ఏం సంగతి?
ఏమని చెప్పాలి నరేష్, అయిందా టిఫిన్?
టిఫిన్ అయిపోయింది. ఇదేంటి బండి? ఏ బండి ఇది?
ఇది యాక్టివా.
యాక్టివ్ స్కూటీయా?
Activa 5G.
ఏం చేస్తున్నాయి వర్క్ ఇప్పుడు?
దీనికి హాఫ్ bore.
Half bore. హాఫ్ bore అంటే ఇప్పుడు మోటార్నా? మోటార్ ఇంజిన్
అంటే అంతే ఇంజినే. హాఫ్ బోర్ అంటే ఇంజినే. అంటే
ఇంజిన్ అంటే ఇప్పుడు హాఫ్ బోర్ అంటే కొత్తది వేస్తావా లేకపోతే దాన్ని సగం ఏమన్నా చేయటమా హాఫ్ అంటే?
హాఫ్ అంటే ఒకటి కస్టమర్ బడ్జెట్ని బట్టి చేసుకోవడమే. కస్టమర్ నా దగ్గర డబ్బులు లేవు తమ్ముడు, మామూలుగా ఏంటంటే ఫుల్ బోర్లే కరెక్ట్ హాఫ్ల కంటే కూడా.
ఆ, ఉమ్,
ఇప్పుడు కూడా ఫుల్ బోరే కరెక్ట్.
ఉమ్,
హాఫ్లు ఏంటనేది, హాఫ్ అనేది డబ్బులు లేవు తమ్ముడు, నా దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, ఫుల్ చేసామనుకో 8,000 9,000 అట్లా అవుతుంది.
ఉమ్, ఉమ్,
మొత్తం స్టాండర్డ్ వేసుకుంటే అన్ని ఒరిజినల్ పార్ట్స్.
ఉమ్,
అదే మనకి హాఫ్ అనుకో ఒక 5,000 ఆ మార్జిన్లో, సామాన్లు బట్టి ఒక 4,000 5,000 ఆ మార్జిన్లో అవుతుంది.
ఉమ్, ఉమ్,
అది హాఫ్ బోర్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇతని దగ్గర బడ్జెట్ లేదు తమ్ముడు, నా దగ్గర బడ్జెట్ లేదు, 4,000 ఉన్నాయని చెప్పి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
4,000 సంబంధించి దానికి తగ్గట్టుగా మనం వర్క్ అనేది చేసి అతనికి ముందు బండిని కానీ పెట్టి, ఇది లేకపోతే అతనికి వర్క్ లేదనమాట. ఇది ఉంటేనే అతను
ఇంజిన్ అంటే ఇంజిన్ పూర్తిగా పాడవలేదా?
పూర్తిగా పాడవలేదంటే దానికి కొంచెం కంప్లైంట్ ఉండిద్ది, కాకపోతే ఆఫ్ చేసుకోవచ్చు కొన్నాళ్ళు అనమాట.
ఉమ్,
అంటే ఇప్పుడు డబ్బులు లేవన్నాడు తమ్ముడు, ఒక సంవత్సరం తిప్పాలి నేను, ప్రజెంట్ డబ్బులు నా దగ్గర ఒక 4,000 ఉన్నాయి, ఒక 10,000 అంటే ఇప్పుడు పెట్టలేను నేను అని చెప్పాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్.
కాబట్టి అతన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, అతను మనం దృష్టిలో పెట్టుకొని మనం ఈ వర్క్ చేస్తున్నాం.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు ఎన్నాళ్ళు ఉండిద్ది హాఫ్ బోర్ చేస్తే?
ఆఫ్ అంటే ఒకటి తన ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా 1500 కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఒకసారి చెక్ చేయించుకొని బాగోకపోతే మార్చుకుంటా కంటిన్యూగా చేసుకుంటా ఉంటే అట్లా 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయినా ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది.
ఆ, ఆ. మెయిన్ ఇంజిన్ ఆయిల్ ఉంటే ఈ బండి బోర్కు రాకుండా ఉండిద్ది అంతే కదా?
అంతే, ఇంజిన్ ఆయిల్ ఉంటే మెయిన్ బోర్ అనేది రాదు.
ఉమ్, ఉమ్.
ఏ కస్టమర్ కూడా అసలు మెకానిక్ షెడ్కి వెళ్ళడు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఎన్ని కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ మార్చాలి?
1800 కిలోమీటర్లు కంపల్సరీ మార్చుకోవాలి.
ఇంజిన్ ఆయిల్ మార్చాలి. ఇప్పుడు స్కూటీలో ఎంత పట్టిద్ది ఇంజిన్ ఆయిల్?
స్కూటీ వచ్చి 750 ml పట్టిద్ది, 800 పోసుకుంటే కరెక్ట్గా లెంత్ సరిపోయింది.
ఎంత ఉంటుంది దాని కాస్ట్ మామూలుగా?
ఇది మామూలుగా వచ్చేసరికి 800 ml అయితే మామూలు గోల్డ్ ఆయిల్ వచ్చేసరికి 300 అట్లా ఉంటుంది, 300 350 రూపాయలు అట్లా గోల్డ్ ఆయిల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అదే 20-40 లీటర్ 1 లీటర్ పోసుకుంటే 420 రూపాయలు ఉంటుంది తప్ప.
ఆ,
అది కష్ట మెకానిక్ మార్చిన దానికి ఒక 30 రూపాయలు యాడ్ చేసుకొని 450 అట్లా తీసుకొని ఏదైనా ఒక 200 ml మిగిలిద్ది, అది ఏదైనా యూజ్ చేసుకో పనికొచ్చింది అంతే.
ఆ. మామూలుగా బండి బోర్కి అయితే ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ లేకపోతేనా వచ్చేది? ఇంజిన్ ఆయిల్ పోపీయకుండా వాడితేనా?
ఖచ్చితంగా కంపల్సరీ 100 దేనికి సంబంధం ఉందో 100కి 100% ఇంజిన్ ఆయిల్ వల్లే వస్తుంది బోరు కంపల్సరీ.
ఇంకా దేనికి సంబంధం ఉండదా? ఉమ్, అదేలే.
అంతేగాని ఇంక దేని వల్ల అనేది బండి అనేది అసలు బోరుకి రాదు.
అదే.
మన మనుషులకి ఇమ్యూనిటీ పవర్ ఎట్టాగో ఇంజిన్ ఆయిల్ అనేది ఒక ఈ ఇంజిన్కి అంత ఇంపార్టెంట్ అనమాట, అంతే కదా?
అంతే.
ఓకే. మామూలుగా ఇప్పుడు ఈ బోర్ చేయటం ఎంతసేపు పట్టింది? హాఫ్ బోర్ చేయటం కంటిన్యూగా ఏ పని లేకుండా దీని మీద కూర్చుంటే
దీని మీద కూర్చుంటే 3 గంటల్లో, 3 గంటల్లో బండి డెలివరీ ఇచ్చేయచ్చు.
3 గంటలు.
అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏం లేకుండా అన్ని సామాగ్రి అన్ని రెడీగా ఉంటే 3 గంటల్లో రెడీ చేసేయచ్చు.
ఎటువంటి ఇబ్బంది లేకుండా, డిస్టర్బెన్స్ ఏమి లేకుండా. అదే అన్ని సామాన్లు తెచ్చుకొని ఏ పని లేకుండా ఖచ్చితంగా ఇక్కడ మన మండల ఆఫీస్ దగ్గర ఉన్న ఈ బైక్ మెకానిక్ షాప్ శివ దగ్గర అయితే, అంటే శివ దగ్గర ఎప్పుడు బైక్లు వస్తుంటాయి కాబట్టి ఈ కంటిన్యూగా చేయటానికంటే ఒక రోజు 2 రోజులు టైం తీసుకొని ఇస్తాడు. అయితే వర్క్ బాగానే చేసి ఇస్తాడు అనమాట, మీరు చేయించుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ బోర్ అంటే ఇది కదా, మరి ఫుల్ బోర్ అంటే ఏంది? అసలు ఇంజినే మార్చేయడమా?
ఇంజిన్ ఏం మార్చరు అక్కడ, ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ మనకి దీన్ని క్లచ్ అంటారు, ఇటు సైడ్ కిక్ రాడ్ కూడా దాన్ని క్లచ్ అంటారు, ఇది సెల్ఫ్ మోటార్ అంటారు, ఇది ఎయిర్ ఫిల్టర్ అంటారు. ఇది వచ్చేసరికి ఇక్కడ ఇటు క్లచ్ ఓపెన్ చేస్తే ఇటు రోలర్ బుష్లు, అటు సైడ్ వచ్చేసరికి వన్ వే క్లచ్, క్లచ్ షూలు అట్లా ఉంటాయి.
అటు సైడ్.
కాబట్టి ఇటు సైడ్ మ్యాగ్నెట్, దీంట్లో నుంచి ఇక్కడ మ్యాగ్నెట్ అంటే దీంట్లో నుంచి పవర్ జనరేట్ అయ్యిద్ది, దీంట్లోంచి పవర్ జనరేట్ అయ్యి ఇక్కడ దీంట్లో నుంచి పవర్ జనరేట్ అయ్యి ఇక్కడ నుంచి పవర్ కాయిల్లో సప్లై వెళ్ళి సీడీ యూనిట్కి వెళ్ళి సీడీ యూనిట్ పవర్ కాయిల్లోకి వచ్చి అక్కడ నుంచి ఇక్కడ మనకి ప్లగ్ వస్తుంది అనమాట.
ఇవైతే
ఈ సైడ్లో ప్లగ్ వస్తుంది,
దగ్గర
ఇక్కడ ప్లగ్ వస్తుంది, ఇక్కడ ఉంటుంది ఇది, ఈ బోర్ అనేది ఇక్కడ ఉంటుంది.
అదేలే. అదేలే.
అక్కడ నుంచి ఆ సప్లై ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్లగ్ లో నుంచి ఫైర్ అయితే ఇక్కడ పెట్రోల్ సర్క్యులేషన్ ఉంటుంది. అక్కడ నుంచి ఆ పెట్రోల్ దాని మీద పడతా ఉంటే ప్లగ్ బండి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ పవర్ కావాలా అది,
అదేలే. మెయిన్ ఇక్కడ నుంచి అనమాట, అంతేగా.
అంతే.
పవర్ కూడా జనరేట్ అయ్యేది.
పవర్ జనరేట్ అయ్యేది ఇక్కడ నుంచి ఈ కాయిల్స్లో అంటే కరెంట్ రావాలా.
ఓకే.
ఇప్పుడు మనం పెట్రోల్ మండాలంటే అగ్గిపుల్ల వేయాలి, అట్లాగా దానికి అగ్గిపుల్ల కాకుండా డైరెక్ట్ ఇక్కడ పవర్ దీంట్లోంచి ఒక మ్యాగ్నెట్లోంచి ఒక కరెంట్ లాగా అనమాట.
అదేలే.
అది ఆ పవర్ వల్ల బండి స్టార్ట్ అయింది.
మామూలు పూర్తిగా ఇంజినే మార్చాలంటే అవుతుందా? ఇంజినే
ఇంజిన్ అసలు ఏ మెకానిక్ మార్చడు అసలు.
బోర్లు చేస్తారు అంతే కదా.
అంతే,
దాని కెపాసిటీని బట్టి ఫుల్ బోర్ చేయాలా హాఫ్ బోర్ చేయాలని చేస్తారు అంతే కదా.
అంతే.
అదే.
అసలు ఎవరు కూడా మెకానిక్ షెడ్కి అనేది ఇంజిన్ ఆయిల్ కనో జస్ట్ బ్రేకులు టైట్ ఇట్లాంటి వాటికే రావాలి కానీ బోర్లకు అనేది రాకూడదు. ఎందుకంటే వాళ్ళు అనేది మెయింటైన్ చేసుకోవాలి, వాళ్ళు అనేది మెయింటెనెన్స్ తక్కువ అవడం వల్ల లేదా ఏదైనా మర్చిపోవడం వల్ల ఇంజిన్ ఆయిల్ అట్లా జరగడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ అనేది బోరుకు రావడం జరిగిద్ది.
అదే.
ఇంజిన్ ఆయిల్ ఎప్పుడైతే మర్చిపోతారో ఆటోమేటిక్గా బోరుకు వచ్చేసిద్ది. ఇక మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఇక ఇవన్నీ చేయించుకోవడం, మళ్ళీ 4000 5000 6000 వదిలించుకోవడం అది సహజం.
అదే.
మన ఇంజిన్ ఆయిల్ మెయిన్ బండికి ఇంజిన్ ఆయిల్, తర్వాత ఇంకేదైనా బ్రేక్స్ కానీ అవి అంతే.
ఇప్పుడు ఇచ్చేస్తావా దీన్ని డెలివరీ?
3 గంటలు, 3 గంటలు 12 అయింది కదా, మనం 3-4 గంటలకి బండి డెలివరీ అయిపోయింది ఇది.
3 గంటలు ఇప్పుడు చేసేస్తావా? ఓకే.
ప్రజెంట్ ఖాళీగానే ఉన్నాం, కొంచెం వాన పడుతుంది కాబట్టి అయిపోయింది.
అది 3 గంటల్లో డెలివరీ ఇచ్చేస్తా అంటున్నాడు. ప్రస్తుతానికి అది తెలుసు కదా, బోర్ అంటే ఏంది, హాఫ్ బోర్ అంటే ఏంది, మన ఈ బండి బోరుకు రాకుండా ఉండాలంటే ఇంజిన్ ఆయిల్ ఎట్లా వాడాలి, ఇది ఎంత టైం పట్టిద్ది, ఆ బోర్ల గురించి తెలుసుకున్నాం కదా. నాకైతే ఇంతకుముందు తెలియదు, బోరుకు వచ్చింది బోరుకు వచ్చింది అనేవాళ్ళు. బండి బోరుకు వచ్చిందంటే నేను ఏదో అనుకున్నాను, బండి బోరుకు రావటం అంటే అది ఇంజిన్ ఆయిల్ మెయిన్ ఇంపార్టెంట్. మనం ఫుడ్ ఎలా తింటున్నామో మనకి ఇమ్యూనిటీ పవర్ ఎట్లా ఉండిద్దో అట్లాగే బండ్లకు కూడా అది చెడిపోకుండా ఉండాలంటే, హార్ట్ చెడిపోకుండా ఉండాలంటే నూనె వస్తువులు అవి ఎట్లా తినకుండా ఉండాలి, దీనికి కూడా ఇంజిన్ ఆయిల్ అట్లా పోపిస్తూ ఉండాలి. 1500 కిలోమీటర్లుగా. ఇప్పుడు మామూలుగా కొత్త బండిది, మామూలుగా బండి కొన్న తర్వాత 1500 కిలోమీటర్లు మార్పియాలి ఇంజిన్ ఆయిల్.
1500కి లేదా 1800.
ఇప్పుడు హాఫ్ బోర్ చేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్లకు మార్పియాలి?
ఓకే. హాఫ్ బోర్ చేసిన తర్వాత 1500 కిలోమీటర్లు కంపల్సరీ మార్చుకుంటే లైఫ్ 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా బ్రహ్మాండంగా పనిచేసేది, ఇబ్బంది ఏమి ఉండదు.
అదేలే.
కానీ ఒకటి, ఏ మెకానిక్ అయితే బోర్ చేస్తాడో అతని దగ్గరే కంపల్సరీ ఇంజిన్ ఆయిల్ కూడా అతని దగ్గరే మార్పించుకుంటా, అన్నీ అతని దగ్గరే చేయించుకుంటా ఉంటే 3-4 సంవత్సరాలు ఖచ్చితంగా పనిచేసిద్ది.
అదేలే.
వీళ్ళు ఏంటంటే వేరే వేరే మెకానిక్లు మార్చడం వల్ల, ఇప్పుడు నేనని కాదు ఎవరి దగ్గరైనా ఒకరి దగ్గరికి వెళ్ళాలి, 4-5 చోట్లకి వెళ్ళడం వల్ల కూడా బండి ఇబ్బంది పడిద్ది, దెబ్బతినిద్ది.
అది
ఒకరు చేసింది ఒకళ్ళు ఒక రకంగా చేస్తారు, ఒకళ్ళు ఒక రకంగా చేస్తారు, అట్లా అనమాట.
అది ఏ మెకానిక్ అయితే చేస్తారో ఆ మెకానిక్ దగ్గరే చేయించుకోవాలంట. ఎందుకంటే
ఒకసారి బోర్ ఎక్కడైతే చేస్తారో అక్కడికే వెళ్ళి మళ్ళీ సార్ పలానా ప్రాబ్లం వచ్చింది, మన బోర్ చేశారు పలానా ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే తను ఏం చేశాడో తనకు ఐడియా ఉండిద్ది కాబట్టి అక్కడికి వెళ్ళంగానే ఎమ్మటే రెస్పాండ్ అవుతాడు, కస్టమర్ కూడా ఇబ్బంది ఉండదు, ఎమ్మటే చేసి పంపించేసేస్తాడు.
ఐడియా. అవునవును. ఓకే.
ఇప్పుడు ఆఫ్ అంటే హాఫ్ బోర్ అంటే అసలు ఏంటంటే ఇప్పుడు ఈ పిస్టన్ ఉంది, ఈ పిస్టన్ సీజ్ అయిపోయింది, పిస్టన్ సీజ్ అయిపోయింది. ఆఫ్ అంటే పిస్టన్ సీజ్ అయిపోయింది, ఇంజిన్ లేకపోతే కంపల్సరీ సీజ్ అయిపోయింది. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి కస్టమర్స్. ఇది సీజ్ అయింది అంటే ఆటోమేటిక్గా స్మోక్ రావడం స్టార్ట్ అయింది బండి. ఫస్ట్ రింగులు అరిగిపోతేనే లైట్గా స్మోక్ వస్తుంది. ఇక ఇది సీజ్ అవ్వడం స్టార్ట్ అయింది, సీజ్ అయింది అంటే మాత్రం కంపల్సరీ ఫుల్గా స్మోక్ వచ్చేసింది. ఆ స్మోక్ అనేది రాకూడదు అంటే ఇంక ఇది తీసేసి కొత్త పిస్టన్ వేసుకోవాలి. కొత్తది వేసుకొని బోర్ హాఫ్ బోర్ అయినా చేసుకొని ఇది కట్ చేయించుకొని ఇవ్వాల్సి ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేది హాఫ్ బోర్ గురించి. హాఫ్ బోర్ అంటే ఇప్పుడు ఇది పిస్టన్ తీసేయాలి, కొత్తది వేయాలి, పిస్టన్ రింగ్స్ వస్తాయి, అన్నీ కంపల్సరీ జాగ్రత్తగా చూసి వేసుకోవాలా. ప్యాకింగ్లు అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి. ప్యాకింగ్లు కూడా ఏదైనా చిన్న రిమార్క్ వచ్చినా ఆయిల్ సర్క్యులేషన్ కాలేదు అంటే బోర్ బిగించిన గంటకి బండి మళ్ళీ బోర్ సీజ్ అయిపోయింది, కంపల్సరీ బోర్ సీజ్ అయిపోయింది. బోర్ నిలబడకపోవడానికి కారణం ఏంటయ్యా అంటే హాఫ్ బోర్ అనేది చేసిన తర్వాత కూడా మా బళ్ళు నిలబడతలేదు. చాలా మంది వస్తూ ఉంటారు, తమ్ముడు అక్కడ బోర్ చేశాడు, ఇక్కడ బోర్ చేశాడు, నా బండి నిలబడతలేదు, ఎన్నిసార్లు బోర్ చేసినా వద్దు తమ్ముడు వేస్ట్ ఈ బండి, నేను కొత్త బండి తీసుకుంటా అంటా ఉంటారు. అంటే అక్కడ ప్రాబ్లం ఎక్కడ అంటే మనకు అసలు బండికి బోర్ చేసిన తర్వాత ఆయిల్ సర్క్యులేషన్ అవుతుందా లేదా అనేది మనం కంపల్సరీ చూసుకోవాలి. మెయిన్ అది ఇంపార్టెంట్. మెయిన్ బోర్ చేసిన తర్వాత ఒక మెకానిక్ అనేది బోర్ చేసామా బిగించామా ఇచ్చేసామా అని కాకుండా మనం బోర్ చేసిన తర్వాత ఇక్కడ అనేది ఆయిల్ అనేది ఇక్కడ నుంచి
మామూలుగా బండి వెళ్తుంటది కదా, వెళ్తా వెళ్తా కొన్నిసార్లు ఆగిపోవటం, బండ్లు సడన్ గా ఎందుకు ఆగిపోతాయి కొన్నిసార్లు రీజన్ తెలియదు, ఎందుకు ఆగిపోతాయి అసలు?
బండ్లు ఆగిపోతాయి అంటే ఒకటి first of all engine oil కరెక్ట్గా ఉందా లేదా, నెక్స్ట్ ఫస్ట్ బండి ఆగిందంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది పెట్రోల్.
ఆ, పెట్రోల్.
పెట్రోల్ చూసుకోవాలా. మనం ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. సడన్గా బండి ఆగిపోయింది అనగానే అసలు పెట్రోల్ గిట్రోలు అసలు ఏం పట్టించుకో, బండి ఆగిపోయింది ముందు మెకానిక్ మెకానిక్ అంటా ఉంటారు కస్టమర్స్. ముందు అదిగా చూడాలి, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్రోల్ ఉందా లేదా. పెట్రోల్ ఉంది కానీ బండి ఆగిపోయింది. బండి ఆగిపోయింది అంటే ఒకసారి కిక్ రాడ్ చూసుకోవాలా. సెల్ఫ్ కొడతా ఉంటారు, బండి ఆగిపోయింది స్టార్ట్ కావట్లేదు, సెల్ఫ్ కొడతా ఉంటారు. సెల్ఫ్ కొడతా ఉంటే వాళ్ళు వదిలేసింది ఒక్కోసారి చెప్పలేము అనమాట. అది ఎప్పుడు ఒక 2-3 సంవత్సరాలు తిరిగిన బళ్ళు ఏంటంటే ఒక్కోసారి వాళ్ళు వదిలేస్తాయి. ఇప్పుడైతే న్యూ వర్షన్లో కొత్త మోడల్ బళ్ళు కూడా వాల్స్ వదిలేస్తున్నాయి. అదేనే ఫస్ట్ కిక్ రాడ్ ఫ్రీగా ఉందా టైట్గా ఉందా చూసుకోవాలి రెండోది. తర్వాత ఇంకా ప్లగ్ కానీ కరెంట్ కానీ చాలా వాటికి 100కి 90% ప్లగ్గులు ఫెయిల్ అవుతుంటాయి బళ్ళకి. ఎప్పుడో రీర్
అది కింద ఇట్లా పెడతారు, స్పార్క్ వచ్చిద్ది ఆ ప్లగ్లా.
స్పార్క్ అంటే ఇదిగో ఇది స్పార్క్ ఈ ప్లగ్ అనమాట, ఈ రీర్ అనమాట పోతా ఉంటాయి ఎక్కువగా.
అదేలే. ఓకే ఓకే.
బండి ఆగిందంటే 100కి 90% ఇదే. ఇక ఈ 10% అనేది ఏదైనా కరెంట్ సప్లై కానీ లేదన్నా ఇట్లా ఇంజిన్ ఆయిల్ లేకుండా బండి ఆగిపోవడం, బోర్ సీజ్ అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కోసారి ఏంటంటే నిన్న ఒక బండి మంచి వాళ్ళలో వాన పడతా ఉంది, నిన్న ఒక బండి అనమాట ఫోన్ చేశారు, బండి ఆగిపోయింది తమ్ముడు అన్నారు. బండి స్టార్ట్ అవుతుంది బాగానే ఉంది, బండి స్టార్ట్ అవుతుంది కానీ మూవ్మెంట్ లేదు, ముందుకు వెళ్తలేదు. ఫోన్ చేశారు, సరే అని చెప్పి నేను వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. ఎమ్మటి ఇమ్మీడియట్ రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళా. బండి స్టార్ట్ అవుతుంది బాగానే ఉంది, న్యూ మోడల్ బండి, 2 సంవత్సరాలు బండి అంతే. బండి స్టార్ట్ అవుతుంది తిరుగుతుంది కానీ చక్రం తిరగట్లా. సరే కంప్లైంట్ ఏంటి అని చెప్పి నా కస్టమర్ బండి స్టార్ట్ అవుతుంది తమ్ముడు, బండి ముందుకు వెళ్తారు అని అడిగాడు. ఓపెన్ చేసాం, క్లచ్ ఓపెన్ చేస్తే ఏముంది, క్లచ్ లోపల బెల్ట్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనకి పెద్ద బైకులకి చైన్ ఇస్తాడు, ఈ బండికి ఏంటంటే బెల్ట్ మీద రన్నింగ్ అయింది మొత్తం. ఈ బెల్ట్ అనేది కట్ అయిపోయింది. తీసుకొచ్చాను, ఓపెన్ చేశాను, బెల్ట్ కట్ అయిపోయింది, కస్టమర్ చూపించాను. సరే తమ్ముడు మొన్న ఒక మెకానిక్ చేశాడు, అయినా కానీ నెల రోజులు అయింది బెల్ట్ వేసి, అయినా కానీ తెగిపోయింది. మరి ఆ మెకానిక్ ఏమో నా దగ్గర 1500 తీసుకున్నాడు, 2000 తీసుకున్నాడు అని చెప్పారు. నేను ఓపెన్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంప్లైంట్ వచ్చిందంటే ఎందుకు వచ్చింది అనేది ముందు మనం చూడాలి. కంప్లైంట్ చేసాం, బండి స్టార్ట్, ప్లగ్ పోయింది, ప్లగ్ వేసాం, బండి స్టార్ట్ అయింది, పంపించేస్తాం, అది ఓకే. కానీ కస్టమర్కి ఆ ప్లగ్ ఎందుకు పోయింది అని చెప్పని దానికి మనం రెస్పాండ్ అయ్యి ఇక పలానా కారణం చేత పలానాది పోయింది కాబట్టి అది అనేది మళ్ళీ మనం జాగ్రత్త తీసుకోవాలని నేను చెప్పాలన్నమాట కస్టమర్కి.
అదేలే.
ఇప్పుడు బెల్ట్ తెగిపోయింది అన్నాడు, నెల కింద వేయించాను అన్నాడు బెల్ట్, షోరూంలో బెల్ట్ నెల కింద వేయించాను లేదంటే బయట వేయించాను చెప్పాడు. బెల్ట్ వేయించాడు, బెల్ట్ కొత్త బెల్ట్ కానీ తెగిపోయింది. నెల రోజులకే బెల్ట్ ఎలా తెగిద్ది? మనం మామూలుగా వేస్తే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పనిచేస్తాం, నెల రోజులకి ఎలా తెగిద్ది? అక్కడ విషయం ఏంటి, ఆ మెకానిక్ ఏం చేశాడంటే ముందు వెళ్ళంగానే బెల్ట్ తెగిపోయింది అన్న, బెల్ట్ తెగిపోయింది అనగానే బండి ముందుకు వెళ్ళట్లేదు అనగానే ముందు బెల్ట్ వేసాడు, పంపించేశాడు ముందు, తన అమౌంట్ తను చూసుకొని. అట్లా కాదు, మనం ఓపెన్ చేసినప్పుడు బెల్ట్ ఎందుకు తెగింది, బెల్ట్ తెగింది బాగానే ఉంది, ఎందుకు తెగింది, ఆ రోలర్ బుష్లో ఏమన్నా కంప్లైంటా, లేదంటే అటు సైడ్ క్లచ్ రోలర్స్ ఉంటాయి, అటు సైడ్ బెల్స్ ఉంటాయి. ఆ బెల్స్ ఏమైనా పట్టుకుంటున్నాయా, లేదంటే రోలర్స్ ఏమైనా పట్టేస్తాను, రోలర్స్ అరిగిపోయినాయా అని చూసుకోవాలన్నమాట. అవి చూసుకొని రోలర్స్ ప్లస్ ఏదైనా బెల్లులు కంప్లైంట్ చేసుకొని అప్పుడు బెల్ట్ వేసుకొని మనం సెట్ చేసుకుంటే ఇంకా బెల్ట్ తెగదు.
అదేలే.
లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు కూడా కస్టమర్ ఇబ్బంది పడకుండా ఉంటాడు. మొన్న నైట్ ఒక ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడ్డారు ఆ రోజు నైట్, మనకు తెలుసు కాబట్టి వెళ్ళాం. ఇంకా బయట వాళ్ళు అయితే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, మళ్ళీ అప్పటికప్పుడు అర్ధరాత్రి పూట ఏం దొరుకుతాయి, అది అనమాట.
అదే అదే.
అట్లాంటివి మనం చూసుకోవాలి.
ఫస్ట్ బండి స్టార్ట్ అవ్వలేదంటే పెట్రోల్ ఉందని చూసుకోవాలి, లేదంటే తర్వాత ఈ సెల్ఫ్ల కంటే కిక్ కొట్టాలి, తర్వాత ప్లగ్ చూసుకోవాలి మెయిన్, అంతేగా?
అంతే.
అది చూసుకొని అది స్టార్ట్ అవుతుందా లేదా. ఫుల్ బోర్ అంటే ఏంది అసలు మామూలుగా? నువ్వేం ఫుల్ బోర్ అంటే ఇందాక హాఫ్ బోర్ అంటే 4000 అట్ట అయిద్ది, ఫుల్ బోర్ అయితే 8000 అట్ట అయిద్ది అంటున్నావు. మామూలు జనరల్ గా చాలా మంది 5000కి చేస్తాము, 6000కి చేస్తాం అంటారు కదా, ఫుల్ బోరు 4.5కి అట్లా చేస్తా ఉంటారు కదా, దానికి దీనికి మరి తేడా ఏంది?
తేడా ఏంటి అంటే ఇప్పుడు హాఫ్ బోర్ అంటే కస్టమర్ అమౌంట్ ని బట్టి కస్టమర్ 5000 ఇస్తాం అనుకుంటున్నాడు, ఫుల్ బోర్ కావాలంటున్నాడు. ఎట్లా అంటే ఏం లేదు, ఇక్కడ ఏ పార్ట్స్ మార్చరు, ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఇదిగో ఇంజిన్ క్రాంక్ ఒకటి చేపిస్తారు, రాడ్ చేపిస్తారు, రాడ్ చేసేసి ఈ బోర్ ఒకటి కట్ చేపించి వాల్స్ కూడా వేయరు. ఇప్పుడు ఈ వాల్స్ ఉంటాయి, ఈ కొత్త అనమాట. ఇప్పుడు మనం కొత్త వేసాం ఇవి.
అదేలే.
ఇప్పుడు కొత్త వేసాను నేను, ఇప్పుడు ఈ కొత్త వేసాను, పిస్టన్ కొత్త వేస్తున్నాను. హాఫ్ బోర్ అంటే దీనికి రింగులు కొత్త ఇప్పుడు వేస్తాను, ప్యాకింగ్స్ అనబాండ్ పేస్ట్ ఏదైనా పోతే రోకర్ ఒకటి బాగాలేదు, ఇది ఒకటి కొత్త వేస్తాను, అట్లా అనమాట. ఈ కొత్త వేస్తాం పోయినాయి కాబట్టి. పోయినాయి అంటే ఏంది, అవి తిరుగుతాయి, కాకపోతే ఏంటంటే తాత్కాలికం, ఎప్పుడు ఆగిపోతాయి తెలియదు. అది అనేది మనం ఓపెన్ చేసుకొని ఇక పలానా వస్తువు పోయింది కాబట్టి అది కూడా వేయాలని కంపల్సరీ వేస్తారనమాట ఫుల్ బోర్ అంటే. ఇప్పుడు ఈ పోయినా ఏమైతే ఏం కాదు అని చేపిరు, అసలు ఈ పని చేపిరు, చేయపోయిన బండి తిరిగిద్ది, తాత్కాలికం అనమాట.
అదేలే.
అందుకనే తక్కువలో చేయడం అంటే అది. అదే మొత్తం ఓపెన్ చేసాం కాబట్టి ఇది కూడా బాగాలేదు కాబట్టి అన్ని చూసుకొని నీట్గా చేయడం అంటే దీన్ని ఫుల్ బోర్ అంటారు అనమాట.
ఓకే ఓకే.
ఫుల్ బోర్ అంటే మొత్తం నీట్గా చేసుకోవడానికి ఫుల్ బోర్ అంటారు. అన్ని చెక్ చేసి ఏది పోతే అది వేసేదాన్ని ఫుల్ బోర్ అంటారు. ఫుల్ బోర్ తక్కువలో చేస్తామని ఏదైనా మెకానిక్ కంపల్సరీ మీకు చెప్పాడు అంటే అతను తక్కువలో చేశాడు అని చెప్పని లటకని ఆ తక్కువలో అక్కడ ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పి అక్కడికి వెళ్ళారు అనుకోండి, అక్కడ ఏం లేదు, ఓపెన్ చేస్తారు, ఇది ఒక రాడ్ ఒకటి వేస్తారు, ఈ చేయడం కదిలేరు ఊరికే అనమాట. అట్లా అట్లా క్లీన్ చేసేసి పిస్టన్ ఒకటి కొత్త చేసి బిగించేస్తారు మొత్తం ఎట్టుందట. బండి స్టార్ట్ అయితే అటు చేసినా బండి స్టార్ట్ అయింది. కస్టమర్ ఏమనుకుంటాడు, అరే అతను 10,000 చెప్పాడు, ఇతను 5,000కి చేశాడు, ఆ బండి స్టార్ట్ అయింది, ఏదైతే బండి స్టార్ట్ అయింది, వాళ్ళకి ఏం కావాలి, బండి స్టార్ట్ అవ్వడం కావాలి, అట్లా అనమాట. మనం కూడా బండి స్టార్ట్ చేసి ఇచ్చేసేస్తాం. అట్లా ఆ మెకానిక్ తక్కువ చేస్తున్నారంటే అది నేను అంటే మనకి ఫుల్ ఇంజిన్ అనేది ఏంటంటే రాడ్ మెయిన్ ఫుల్ ఇంజిన్ అసలు ఎలా చేయాలి ఏంటో నేను చెప్తాను. అది క్రాంక్ రాడ్ ఓపెన్ చేసి మొత్తం డిస్మాండ్లింగ్ చేసేసి క్రాంక్ రాడ్ కొత్తది వేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ రాడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. దాన్ని తిరుగుతా ఉంటుంది ఎప్పుడు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతా ఉంటుంది పిస్టన్. అది ముందుకి వెనక్కి పుషప్ అయినప్పుడు ఇట్లా ముందుకి వెనక్కి ఇట్లా అనమాట, ఇట్లా వస్తూ ఉంటుంది. ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది దీని మీద. ఎప్పుడు పెట్రోల్ ఈ రింగుల మీద పడతా ఉంటుంది. పెట్రోల్ ఎప్పుడైతే పడతా ఉంటుంది ఫైరింగ్ అంత స్పీడ్గా వెళ్తూ ఉంటుంది పిస్టన్. కాబట్టి ఈ క్రాంక్ రాడ్ ఒకటి కొత్తది వేయాలి, ఇంజిన్ బేరింగ్లు కొత్త వేయాలి. తర్వాత పిస్టన్, ఈ పిస్టన్ ఫుల్ బోర్ అంటే ఇది అసెంబ్లీ, ఇదైనా కొత్త చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొత్త చేసేస్తే అసలు నో ప్రాబ్లం, ఇదైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు అది కూడా కొత్త చేస్తారా? అది చెప్పు.
ఇది కూడా కొత్త చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కస్టమర్ అమౌంట్ బట్టి చెప్పాను కదా. ఫుల్ బోర్ అయినా కానీ ఇది అనేది కట్ చేసి వేయడం అట్లా జరిగిద్ది. కస్టమర్ అమౌంట్ ఇచ్చాడంటే దీనికి మామూలుగా ఇది కట్ చేసుకుంటే తక్కువ, అది ఎక్స్ట్రా ఒక 1500 పెరిగిపోయింది ఇది కొత్తది వేయాలంటే. అందుకని కానీ దీన్నైనా చేసుకోవచ్చు, అదనమాట డిఫరెన్స్. ఫుల్ ఇంజిన్ అంటే ఏం లేదు, ఇప్పుడు కనెక్టింగ్ రాడ్ కొత్తది, ఇంజిన్ బేరింగ్లు, తర్వాత ఇప్పుడు ఆ బోరు అదే కొత్తది కానీ లేదా కట్ చేయించుకోవచ్చు, పిస్టన్ కొత్తది వేయాలి, రింగ్స్ కొత్త వేయాలి. ఇటు వచ్చేసరికి పై టాప్ హెడ్ వచ్చేసరికి వాల్స్ వేయాలి, వాల్స్ కంపల్సరీ వేయాలి. వాల్స్ అనేది మైలేజ్ సంబంధించింది. ఇది వాల్స్ అనేది ఒకటి వచ్చేసరికి, ఇది వచ్చేసరికి ఇన్లెట్ అంటారు దీన్ని. ఈ వాల్ పేరు ఇన్లెట్, ఇది అవుట్లెట్. అవుట్లెట్ అంటే అర్థం ఏంటి? సైలెన్సర్ అనమాట. ఇక్కడ సైలెన్సర్ వస్తుంది. అవుట్లెట్ అంటే దీంట్లో నుంచి పొగ బయటికి వెళ్ళిపోయేది ఈ వాల్.
అదేలే.
ఇది వచ్చేసరికి ఇన్లెట్. ఇన్లెట్ అంటే మనకి పెట్రోల్ లాక్కొని బండి స్టార్ట్ చేసి రన్నింగ్ అవడం కోసం అనమాట. ఇదంతా ఈ రెండు ఎప్పుడు చిలకలు కొట్టుకుంటా ఉంటాయి ఈ వాల్స్ రెండు లోపల.
ఓకే.
ఈ రెండు అట్లా ఆడుతూ ఉంటాయి అనమాట. మనకి ఎంత ఈ ఆడుతూ ఉంటే అంత పెట్రోల్ లాగుతూ ఉంటుంది.
అదేలే.
అది ఈ కంపల్సరీ కొత్త అయిపోతే మైలేజ్ తగ్గిద్ది. ఖచ్చితంగా ఇంజిన్ చేసే ప్రతి మెకానిక్ కూడా కంపల్సరీ వాల్స్ వేయాల్సిందే. వాల్స్ వేస్తే చాలా మంచిది. అవి ఎంతో కాస్ట్ ఉండవు కాబట్టి కంపల్సరీ వేయాలి, అదే అనమాట. ఈ కొత్త వేసేసి తర్వాత ఈ రాకర్స్, ఈ క్యామ్ షాఫ్ట్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ దీంట్లో. ఈ క్యామ్ షాఫ్ట్ అనేది పికప్ సంబంధించింది. ఇది అనేది లోపల కొంచెం అరిగినా సరే ఇంజిన్ ఓపెన్ చేసినప్పుడు కంపల్సరీ ప్రతి మెకానిక్ చూడాలి. ఇది అనేది లోపల అరిగింది అంటే పికప్ అనేది ఉండదు. నువ్వు ఇంజిన్ మొత్తం 10,000 15,000 రూపాయలు ఖర్చు పెట్టు, నో ప్రాబ్లం. ఖర్చు పెట్టిన బండి పికప్ ఉండదు.
అదేలే.
30 40 30 40 అంతకు మించి వెళ్ళదు బండి అనమాట. ఇది కంపల్సరీ చూసుకొని అరిగితే కంపల్సరీ వేయాలి. అరిగినా సరే మెకానిక్ అనేది దీన్ని అసలు చూడకోకుండా అన్ని చేసాంలే వేసాంలే అని చెప్పండి బండి పికప్ ఉండదు. వాడు 10,000 ఖర్చు పెట్టినా బండి మూమెంట్ ఉండదు, తక్కువ చిన్నగా వెళ్ళిద్ది అనమాట. 70-80 వెళ్ళే స్కూటీ 40 వెళ్తుంది. ఇది కొత్త తెస్తే అప్పుడు మారిద్ది మళ్ళీ ఒక దీనివల్ల మారిపోయింది కొంత, అట్లా అనమాట.
అది చూశారు కదా, మామూలుగా ఇందాక హాఫ్ బోర్ గురించి ఫుల్ బోర్ గురించి ఏదో తక్కువ చేస్తున్నారని ఎక్కడ పడితే అక్కడ చేయించుకోకుండా కరెక్ట్గా ఒక రూపాయి ఎక్కువైనా కానీ అన్నీ కరెక్ట్గా వేస్తున్నాడా లేదా, అరిగిపోయింది కానీ ఆ ఇన్లెట్ అవుట్లెట్ కానీ ఇక్కడ చూపించిన పికప్ది కానీ మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, మంచి వేసారా లేదా అని చూసుకొని చేయించుకోవాలన్నమాట. ఏదో మెకానిక్ చెప్పాడు కదా అని ఎట్ట పట్టట్టు చేయించుకుంటే అప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, స్టార్ట్ అయ్యిద్ది అంతా బాగానే ఉంది, తర్వాత బండికి ప్రాబ్లం వచ్చింది. అది చూసారు కదా, హాఫ్ బోర్ గురించి, ఇంజిన్ ఆయిల్ గురించి, బండి గురించి, ఆగిపోయినప్పుడు ఎట్లా ఏది ప్రాబ్లం అనేది తెలుసుకోవడం ఎట్లా అనేది, ఫుల్ బోర్ గురించి అన్నీ చెప్పాడు ఆల్మోస్ట్. మనం ఇంకేమన్నా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి శివ?
తెలుసుకోవాల్సినవి అంటే ఇక తెలుసుకోవాలి అంటే ఇక చాలా ఉంది,
ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి.
చేయాలి కానీ ఇంకా చాలా చేసుకోవాలి ప్రతి సబ్జెక్టు
పెద్ద పెద్ద సబ్జెక్టులే ఉంటాయి. ప్రస్తుతానికి మనమైతే హాఫ్ బోరు, ఫుల్ బోరు, బండి స్టార్ట్లో అవ్వనప్పుడు ఏం చేయాలి, ఇంజిన్ ఆయిల్ ఎప్పుడెప్పుడు మార్పించుకోవాలి, కొన్ని కొన్ని చూసాం. ఇది ఒక పార్ట్గా తీసుకుందాము. నెక్స్ట్ టైం ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మళ్ళీ అడుగుతాను శివ, అవి చెప్తావా?
కంపల్సరీ, నో ప్రాబ్లం.
అది చెప్తాడు. మన శివ షాప్ వచ్చి వేటపాలెం మండలం.
కస్టమర్కి అవగాహన లేదు. మెయిన్ కస్టమర్ కొంతమందికి ఏంటంటే అవగాహన లేదు. అవగాహన అనేది ప్రతి కస్టమర్కి ఉండాలి. రూపాయి అనేది ఊరకనే వచ్చేది కాదు, అది ఎంతో కష్టపడాలి.
అవును అవును.
అది ఇప్పుడు ఒక డాక్టర్కి సంబంధించి కూడా మనం హాస్పిటల్కి ఎట్లా వెళ్ళి మనం ఎంతైనా సరే ప్రాణం కోసం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాం. అట్లాగే ఏంటంటే ఈ మెకానిక్ ఫీల్డ్ కూడా అంతే. అది అనేది జెన్యున్గా తీసుకొని ఈ మెకానిక్లు కూడా ఏంటంటే కస్టమర్ని పరిధి ఒక డాక్టర్స్ ఎట్లా ఇట్లా మెకానిక్లు కూడా అట్లా చేస్తున్నారు, జరుగుతుంది కూడా. అది అనేది గ్రహించాలి. కొంచెం గ్రహిస్తే కస్టమర్స్ కొంచెం గ్రహించి ఏది ఎక్కడ ఏది మంచిది ఏంది అనేది ఏ మెకానిక్ అయితే బాగా చేస్తే అతని దగ్గరికి వెళ్ళి చేసుకొని ఎవరైనా సరే ఇప్పుడు పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని పేర్లు ఏం అవసరం లేదు.
అదే.
తనకి కస్టమర్ ఒక మెకానిక్ బాగా చేస్తున్నాడు, ఇతను బాగానే చేస్తున్నాడు అని అనిపిస్తే ఆ మెకానిక్ దగ్గర తప్ప వేరే దగ్గరికి వెళ్ళకుండా కంటిన్యూ చేసుకోవాలన్నమాట. అట్లా కంటిన్యూ చేసుకుంటే బండికి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఒక మనిషి ఎట్లాగో అట్లాగే ఈ బళ్ళు కూడా. ఎందుకంటే మనిషికి ప్రాబ్లం వస్తే ఎలా ట్రీట్మెంట్, బళ్ళుకి ప్రాబ్లం వస్తే అలాంటి ట్రీట్మెంటే కావాలి. అక్కడైతే డాక్టర్ కావాలి, ఇక్కడైతే మెకానిక్ కావాలి. ఇక్కడ మనం వేటపాలెం మండల ఆఫీస్ దగ్గరలో నియర్గా శివ మెకానిక్ షాప్ ఉంది. చాలా బాగా చేస్తాడు. మొత్తం ప్రాబ్లమ్స్ బండికి వచ్చినప్పుడు ఏం చేయాలి ఏంటో మొత్తం చెప్పాడు కదా. ఇంకా చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సింది, అవి నెక్స్ట్ చూస్తాం. Thank you Shiva, thank you so much.
okay.